హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. బాగున్నారా? నేనైతే టిఫిన్ గారెలు అయితే వేసాను, ఎలా వచ్చాయో చూడండి. ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేసుకోండి. గారెల పిండి కొంచెం గట్టిగానే పట్టుకోవాలి, తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. మంచిగా అంతా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకొని ఒక గిన్నెలో ముందులే నీళ్ళు పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నప్పుడే నీళ్ళల్లో చేయి తడుపుకుంటూ గారెలు అయితే వేసుకోవాలి. నిదానంగా వేసుకోవాలి, అన్నీ అలానే వేసుకోవాలి. ఎలా వచ్చాయో కామెంట్ ద్వారా అయితే చెప్పండి. అన్నీ అలానే వేసుకొని అలా వేసుకోవాలి. చూడండి, మంచిగా అన్నీ ఒకేలా కలర్ వచ్చేలా అటు ఇటు అటు ఇటు తిప్పాలి. మొత్తానికి నేను వేసిన గారెలు అయితే ఇలా వచ్చాయి. టమాటా చట్నీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బాయ్ అండి.